చందుర్తి మండల కేంద్రంలోని సాయిబాబా ఆలయ నూతన కమిటీని శనివారం ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మండల కేంద్రానికి చెందిన పోంచెట్టి తిరుపతిని నూతన చైర్మన్ గా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు పులి సత్యం, గొట్టె ప్రభాకర్ మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన కార్యవర్గం ఆలయ అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. చైర్మన్ తిరుపతి మాట్లాడుతూ తనపై నమ్మకంతో తనని ఎన్నుకున్న కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఆలయ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని అన్నారు.
మమ దేవా విహవే సంతు సర్వ ఇంద్రాం పురిం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయో.
చందుర్తి మండల కేంద్రంలో శ్రీ సాయిబాబా ఆలయ కమిటీ నూతనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీలో 8 మంది మెంబర్సు, అందులో ఇంతకుముందున్న బాడీకి వీడ్కోలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కొత్త బాడీకి శాలువాతో సన్మానం చేయడం జరిగింది. ఎందుకంటే మన చందుర్తి గ్రామంలో గత కొద్ది సంవత్సరాల క్రితము ఆలయం నుంచి సాయిబాబాను ఊరేగింపుగా చేసేవాళ్ళం. మనము ప్రతి బేస్తవారము కూడా భజన కార్యక్రమాలు జరుగుతుండే. అదేవిధంగా ఇప్పుడున్న కొత్త బాడీ సంబంధించిన వాళ్ళకందరికీ ఒకటే చెప్పేది, మనం అందరం కలిసి కట్టుకుండి మెంబర్స్ కానీ అందరూ ప్రతి ఒక్కళ్ళు ఈ ఒక సాయిబాబా టెంపుల్కు అందరం పాల్గొని మంచి డెవలప్మెంట్ కార్యక్రమాలకు మనం అందరం సహాయ సహకారాలు అందించుకుంటూ, ఎందుకంటే గతంలో మన temple మీద ఒక రూపాయి లేనప్పుడు సుత ఎంతో మస్తు బ్రహ్మాండంగా జరిగేది. ఇప్పుడు మనకు కావాల్సిన రూపాయి ఆటంలో మన దగ్గర ఉన్నాయి కాబట్టి మనం ఈ యొక్క దేవాలయాన్ని ఇంకా మనం ఎంతో ముందుకు తీసుకుపోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్క భక్తులు కూడా చాలామంది ఈ యొక్క స్వాముల వారిని దింపురని ఊళ్ళో కూడా అక్కడ ఇక్కడ అవడం జరుగుతుంది. ఇక ముందు ఇప్పుడు వచ్చే పౌర్ణమి నుంచి 90%గా మా అందరూ బాడీ అందరితో సహకరించుకొని ఖచ్చితంగా ఈ యొక్క సాయిబాబాను ఊరేగింపుగా కార్యక్రమాలు చేస్తామని, అదేవిధంగా ఈరోజు మన పోంచెట్టి తిరుపతి గారు అధ్యక్షుడు ఎన్నుకోబడడం జరిగింది ఏకగ్రీవంగా అందరి సమక్షంలో. అందరికీ నమస్తే. అందరూ ఈ యొక్క ఆలయంలో అందరూ పాల్గొని అందరం తలో సహాయకారాలని కోరుకుంటున్నాం.
ఈరోజు చందుర్తి సాయిబాబా ఏకగ్రీవంగా నన్ను అధ్యక్షునిగా ఎన్నుకున్నారు. దీనికి అందరూ సహకరించినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ ఆలయాన్ని అభివృద్ధి పాటుతో పాటు అందరినీ కలిసికట్టుగా కలుపుకొని ముందుకు నడిపిస్తానని భావిస్తున్నాను.
మండల కేంద్రంలో గల శ్రీ సాయిబాబా ఆలయ అభివృద్ధి సంబంధించినటువంటి కమిటీ నూతనంగా ఎన్నుకోవడం జరిగింది. ఆలయ అభివృద్ధి ఆచారం ప్రకారం ఒక కమిటీ సంవత్సరం పదవిలో ఉంటుంది. వారి యొక్క పదవీ కాలం ముగియడం వల్ల ఈరోజు కొత్తగా ఈరోజు నూతన ఆలయ అభివృద్ధి కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ఆ కమిటీకి అధ్యక్షులుగా తిరుపతి, అదేవిధంగా తిరుపతితో పాటు 8 మందిని మరి పాలక మండలి సభ్యులుగా నియమించడం జరిగింది. గతంలో కంటే ఇప్పుడు ఆలయాన్ని గత పాలక వర్గాలు, దానిలో ఉన్నటువంటి సభ్యులు కూడా ఎంతో పెద్ద ఎత్తున ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకొని ఆలయానికి ఆదాయ వనరులు కూడా స్వయంగా సమకూర్చుకోవడం జరిగింది. మరి ఇంకా మునుముందు కూడా ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఆ సాయిబాబాను దర్శించుకునే విధంగా నూతనంగా ఏర్పడినటువంటి కమిటీ కృషి చేయాలని కోరుతూ, మరి గతంలో పనిచేసినటువంటి పాలకవర్గం కూడా చాలా చక్కటి పనిని చేయడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.